టాలీవుడ్ టాప్ డైరెక్టర్ల లిస్ట్లో రెండో మూవీతోనే చేరిన sujeeth ఇప్పుడు తన ప్లానింగ్తో షాకిస్తున్నాడు. మొన్న మహేష్ బాబుకి కథ వినిపించాడు, లిస్ట్లో తను ఉన్నాడన్నాడు. ఇప్పుడు నానితో సినిమా ప్లాన్ చేశాడు. అయితే ఇక్కడే తన స్ట్రాటజీ నాని ప్లానింగ్ని మించిపోయింది. sujeeth ట్రాక్ షాక్ ఇచ్చేలా ఉంది.
ఓజీ మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అని తేల్చారు. ఏపీ ఎలక్షన్స్ తర్వాత మూడు స్కెడ్యూల్స్లో ఓజీ పెండింగ్ షూటింగ్ పూర్తి చేసే పని పెట్టుకున్నాడు sujeeth. ఆ తర్వాతే తన స్ట్రాటజీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందట. నానితో సినిమా కన్ఫర్మ్ అయిందట. సాహో తీస్తున్నప్పుడే పవన్ కోసం ఓజీ కథ రెడీ చేసుకున్నాడు sujeeth. కానీ పవర్ స్టార్ కాల్ షీట్స్ కోసం ఇన్నాళ్లు వెయిట్ చేశాడు. ఇప్పుడు ఓజీ పూర్తి కాగానే మహేష్ మూవీ అని చెప్పి నానితో కమిట్ అవుతున్నాడు. నాని కూడా దసరా, హాయ్ నాన్న అంటూ ఒక క్లాస్, ఒక మాస్ మూవీస్ చేస్తూ కెరీర్ని బ్యాలెన్స్ చేస్తున్నాడు. అయితే sujeeth సాహో తీసేటప్పుడు ప్రభాస్ కోసం నాలుగేళ్లు వెయిట్ చేశాడు. తర్వాత పవన్ ప్రాజెక్టు కోసం అలానే వెయిట్ చేశాడు. ఇప్పుడు మహేష్ మూవీ కోసం కూడా వెయిట్ చేయాల్సి వచ్చేలా ఉంది. అందుకే ఆ వెయిటింగ్ పీరియడ్లో నానితో సినిమా తీస్తున్నాడని తెలుస్తోంది. ప్రభాస్ మూవీ ఆఫర్ వచ్చినప్పుడు ఈ హీరో బాహుబలి చేస్తుంటే రన్ రాజా రన్ హిట్తో గ్యాప్ని ఫిల్ చేశాడు sujeeth. అలానే మహేష్కి కథ చెప్పిన తను ఆ ప్రాజెక్టు రెండేళ్ల తర్వాత పట్టాలెక్కే ఛాన్స్ ఉందని ఈలోపు మీడియం రేంజ్ మూవీ ప్లాన్ చేసుకున్నాడట. నాని మీడియం రేంజ్ నుంచి టాప్ రేంజ్కి వెళ్తున్నాడు. శ్యామ్ సింగ్ రాయ్, దసరాతో తన మార్కెట్ పెరిగింది. అందుకే తనతో ప్రయోగం ప్లాన్ చేస్తున్నాడు sujeeth. సో ఓజీ తీసేలోపు నాని తన కమిట్మెంట్లు పూర్తి చేస్తాడు. ఆ తర్వాత నానితో sujeeth మూవీ తీసేసరికి రాజమౌళి మేకింగ్లో మహేష్ మూవీ సగానికి పైగా పూర్తవుతుంది. తర్వాత మహేష్ కథ మీద వర్కౌట్ చేసేలోపు జక్కన్న మూవీ పూర్తయి మహేష్ తనకు అందుబాటులో ఉంటాడు. అలా మొత్తానికి sujeeth టైం వేస్ట్ కాకుండా ప్లాన్ చేసుకుంటున్నాడు.